శివశక్తి స్వరూపులారా, మనం చాలా రోజుల కిందట శృంగారం అనే ఒక ప్లేలిస్ట్ పెట్టి శృంగార విషయంలో చాలా ప్రసంగాలు చెప్పి ఉన్నాం. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది, క్లిక్ చేస్తే అది ఓపెన్ అవుతుంది. అది మీరు పూర్తిగా విని అవగాహన పెంచుకోవచ్చు. శృంగారం అనేది మనిషి జీవితం నాకు అతి ఆవశ్యకమైన ఒక విద్య. 64 విద్యలలో శృంగారం అనేది ప్రథమ వరుసలోనే ఉంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో సిగరెట్ తాగిన వాడు ఉంటాడు, ఆల్కహాల్ తీసుకోని వాడు ఉంటాడు, లేక మద్యము, మాంసము, ఇతర వ్యసనములు లేనివాడు ఉంటాడు, అనగా ధూమ్రపానం చేయని వాడు కూడా ఉంటాడు, పేకాట అంటే తెలియని వాడు కూడా ఉంటాడు. ఉదాహరణగా చెప్పుకోవాలంటే మాలాంటి వారు. గాని శృంగారం లేకుండా ఉండలేరు కదా. అసలు శృంగారంపై శృంగారంలో ఎటువంటి అనుభూతిని పొందని వారు ఎవరైనా ఉన్నారు అంటే శంకరాచార్యులు, స్వామి వివేకానంద అంతటి మహా యోగి బ్రహ్మచారి అయి ఉండాలి, లేదా నపుంసకుడై ఉండాలి, అంటే పురుషత్వం లేనివాడై ఉండాలి. మిగతా అందరికీ శృంగారంతో అవసరం ఉంటుంది. శృంగార శక్తి పురుషత్వానికి కొలమానము. అయితే శృంగారం అనేది మన జీవితంలో ప్రథమ భాగమనే చెప్పుకోవాలి. ఎందుకనగా ప్రకృతి పురుషుల యొక్క శృంగారమే ఈ ప్రకృతి మనుగడకు మూలమై ఉంటుంది. భార్యాభర్తల యొక్క శృంగారమే అనగా శృంగార యజ్ఞం వలననే ఈ ప్రకృతిలో పునరుత్పత్తి జరుగుతుంది. ఈ రోజు వరకు ప్రతి ప్రాణి ఉనికిని చాటుకుంటుంది అంటే ఆమె యొక్క బాధ్యతాయుతమైన శృంగార కేలీ కలాపమే. అయితే నేటి ప్రపంచంలో ఆహార విధానములు, పరుగుల ప్రపంచం, ఉద్యోగ వేటలు, ధనార్జన ఇవన్నిటిలో పడి మనిషి తన మస్తిష్కంలో ఉండే శక్తిని కోల్పోతూ ఉన్నాడు. దాని వలన శృంగార శక్తి చాలా వరకు తగ్గుతూ వస్తుంది. ఇది నేను చెప్పే మాట కాదు, విజ్ఞానవేత్తలు, డాక్టర్లు, చాలా చాలా పెద్ద పెద్ద వైద్యులు కూడా ఈ విషయంలో ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే పునరుత్పత్తి లేనప్పుడు, మానవ సమాజమే ఉనికి లేనప్పుడు ఎంత విజ్ఞానం పెరిగి మాత్రం ఏమి ఉంది? ఏదైనా ఒకటి ఉంది వస్తువు అంటే అనుభవించడానికి మనిషి ఉండాలి కదా. ఆ శృంగారమే లేకపోతే మనిషి ఉనికికే ప్రమాదం కదా. అటువంటి శృంగారమును పెంపొందించుకొని అత్యానందమును పొందేందుకు హైందవ సనాతన ధర్మ ఋషులు చాలా విధానాలు మనకు అందించి ఉన్నారు. ఆ విధానాలు Ratnasri మీ ముందుకు తన బాధ్యతగా తెస్తూ ఉంది. కాగా నేటి ప్రపంచంలో భార్యాభర్తలు ఒకరి పట్ల ఒకరికి అవగాహన తగ్గడానికి, విరోధములు పెరగడానికి, ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ తగ్గడానికి శృంగారం యొక్క అసంతృప్తియే కారణము. శృంగారంలో కేలి విలాసంలో తేలి ఆడే భార్యాభర్తలు ఎప్పుడు కూడా ఎంత దెబ్బలాడుకున్నా కలిసే ఉంటారు, వేరువేరుగా ఉండడానికి ఇష్టపడరు. భార్య భర్తను గాని భర్తను భార్య గాని విడిచి 2 రోజులైనా ఉంటాము అని మాట కూడా అనరు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనిషి ఎన్ని కనుగొన్నా, ఎన్ని సుఖాలను తెచ్చి ముందు పెట్టుకున్నా అనుభూతిలో శృంగారం కంటే అనుభూతి అయినది ఏ వస్తువు ఇవ్వలేదు. ఎందుకంటే ప్రత్యక్షంగా భగవంతుడు మనకు ప్రసాదించిన ఒక వరమే శృంగారం. దానిని మనం నీచముగానో హేయముగానో చూడడం ఒక దౌర్భాగ్యమనే చెప్పుకోవచ్చు. మన హైందవ సనాతన ధర్మ ఋషులు ఆ శృంగారం విషయంలో మనలో అవగాహన పెంచేందుకు ఎక్కడైతే దేవుడు కొలువై ఉంటాడో ఆ దేవుని గోడలపై శృంగార విగ్రహాలను స్థాపించి మనలో శృంగారాన్ని ప్రేరేపించేందుకు తమ వంతుగా కృషి చేస్తూ వచ్చారు. అయితే ఇప్పుడు అతి సునాయాసమైన ఒక ప్రక్రియ మీ ముందుకు తెస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. దీని వలన భార్యకు భర్తపై, భర్తకు భార్యపై అవగాహన పెరిగి ఒకరి పట్ల ఒకరు ఆకర్షితులై అతి ఆనందకరమైన శృంగార అనుభూతులను పొందుతూ ఈ జీవితంలోనే స్వర్గ సుఖాలను అనుభవిస్తూ ముందుకు సాగగలరు. దానికోసం ప్రతివారు జపములు, తపస్సులు, యోగములు, శ్వాస నియంత్రణలు చేయలేరు కదా. యోగులకు ఇవన్నీ అవసరం ఉండదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో అతిపెద్ద శృంగార పురుషులు ఎవరైనా ఉన్నారు అంటే వారు యోగులు. ఎందుకంటే వారి యొక్క ఆహార నియంత్రణ నియమావళి అనుసరించి వారు తమ ఇంద్రియములను అదుపులో ఉంచుకుంటారు. దాని వలన వారి యొక్క పురుషాంగము చిన్నదిగాను కనిపిస్తూ ఉంది. గాని అవసర వేళలలో ఉధృతి చెంది తగు విధముగా సంభోగ క్రియను పాల్గొని సంతృప్తిని పురుషునకు స్త్రీనికి అందించగలదు. ఒకవేళ ఒక పురుషుడు శృంగారము ప్రత్యక్షంగా భార్యను అందించలేకపోతే ఆ భార్య ఆ శృంగారి వెలితితో ఎవరినైనా సరే తొంగి చూస్తే అది మగవాడికే పాపము తప్ప ఆడదానికి కాదు. ఇది నేను చెప్పే మాట కాదు, మీరు శాస్త్రములు చదవండి. ఒక తండ్రి తన కూతురికి అన్ని ఇవ్వగలడు, కేవలం శృంగారాన్ని అందించలేడనే భావనతోనే కాళ్ళు కడిగి కన్యాదానం ఇచ్చి కట్నములు కానుకలు చెల్లిస్తూ ప్రతి సంవత్సరం పిలుపులు చేస్తూ అల్లుడిని దశమగ్రహంగాను లేక అతి అందరికంటే ఉత్కృష్టమైన అతిథిగాను భావన చేస్తూ ఉంటారు. అటువంటి శృంగారము మానవ జీవితంలో ఎంత ప్రాధాన్యత చెంది ఉన్నదో మీకు వివరణ చేసి చెప్పవలసిన అవసరం అయితే లేదు. కాబట్టి ఈ శృంగారమును మనం యథేచ్ఛగా చేస్తూ ఆనంద అనుభూతులను పొందేందుకు కొన్ని తైలములను మన ఋషులు మనకి అందించి ఉన్నారు. ఆ తైలములను ఎలా చేయాలి అన్నది Ratnasri మీ ముందుకు తీసుకుని వస్తుంది. చేయగలిసిన వారు చేయండి, చేయలేని వారు మమ్మల్ని సంప్రదించండి, మేమే మీకు అందిస్తాం. ఈ తైలము పురుషుడు తన పురుషాంగమునకు లేపనం చేయడం వలన ఒక 5 నిమిషాల ముందు, అంటే శృంగారంలో పాల్గొనే ఒక 5 నిమిషాల ముందు ఒక అర చెంచాడు తైలమును తీసుకుని తన పురుషాంగమునకు లేపనము చేసి తర్వాత శృంగారంలో పాల్గొంటే పురుషాంగము దృఢంగా ఉంటుంది, పొడవుగా ఉంటుంది, సంతృప్తికరమైన శృంగారం అందిస్తుంది. కాగా ఈ తైల లేపనంలో ఆకర్షణ శక్తి కూడా ఇమిడి ఉన్నది. ఎందుకంటే వశీకరణ పదార్థములు దీనిలో కలపబడి ఉన్నాయి. కాబట్టి ఆ తైల లేపనం చేస్తూ మీరు శృంగారంలో పాల్గొంటే ఆ స్త్రీ ఇతర పురుషులకు చూడమన్నా చూడదు. అదే ప్రకారంగా స్త్రీలు కూడా ఈ తైలమును తమ యోనియందు లేపనం చేసి 5 నిమిషాల తర్వాత లేక ఒక 3 నిమిషాల తర్వాత శృంగారంలో పాల్గొంటే ఆ పురుషుడు జీవితాంతం మిమ్మల్ని మరువలేడు. గాని త్రిమూర్తులు ఈ లేపనం చేయాలంటే ఉదయం స్నానమునకు ముందు శుద్ధమైన పెరుగుతో యోనికి లేపనం చేసి బాగా ఎండినంత వరకు ఉండి, అనగా మీరు స్నానం చేయడానికి ఒక 30 నిమిషాల ముందు పెరుగుతో యోనిని బాగా మర్దన చేసి శుద్ధి చేయాలి. తర్వాత దేహమునకు స్నానం చేయాలి. తరువాత మీరు ఈ తైలమును లేపనం చేసుకుని మీ భర్తతో లేక మీ ప్రియునితో శృంగారంలో పాల్గొంటే ఆ పురుషుడు ఎటు చూడమన్నా చూడడు, మీరు ఎక్కడున్నారా అని ఎతుక్కుంటూ తిరుగుతాడు. ఎందుకంటే ఈ తైలము యోనిని బింకము చేస్తుంది, మీతో శృంగారంలో పాల్గొన్న పురుషునకు అతి ఆహ్లాదమును అందజేస్తుంది. అటువంటి మహత్యము కలిగిన తైలము ఇది. అయితే ఈ తైలం ఎలా చేయాలన్నది మీకు ఇప్పుడు వివరణగా చెబుతాను. బాగా అర్థం చేసుకొని మీరే సొంతంగా తయారు చేసుకోండి లేదా మమ్మల్ని సంప్రదించండి. మొదట ఆవ నూనె. ఈ రోజు కంపెనీ తైలములు దొరుకుతున్నాయి, చాలా శుద్ధంగానే ఉంటున్నాయి. కాబట్టి ఆవ నూనెను తీసుకొని దానిలో 100 గ్రాములు ఆవ నూనెలో 50 గ్రాములు జీలకర్ర బాగా మరిగించిన తర్వాత ఒక 5 గ్రాములు పచ్చకర్పూరమును బాగా దానిలో కలిపి తర్వాత ఆ జీలకర్రను వాడగట్టి తైలమును వేరు చేసి దానిలో కొన్ని పదార్థములు మీరు కలపవలసి ఉంటుంది. అవి ఏమిటంటే కుంకుమ పువ్వు, గోరోజనము, కస్తూరి, అగురు కలిపి బాగా మర్దన చేసి దానిలో అష్టగంధము కలిపి దానిని కూడా బాగా మర్దన చేసి, మేము ఇంతకు ముందు ప్రసంగంలో చెప్పి ఉన్నాము, అపమార్గ దుశ్చిన వేరుని మీరు విధానపరంగా తెచ్చి దానిని చూర్ణం చేసుకుని ఉంచుకున్నా సరే, లేదా తెల్ల మద్ది అనగా అర్జున వృక్షం యొక్క వేరుని ఎలా తేవాలి అన్నది ఇంతకు ముందు ప్రసంగంలో చెప్పి ఉన్నాము. ఆ ప్రసంగం వినండి. అదే ప్రకారంగా బిల్వ వృక్షం యొక్క వేరు గురించి కూడా మన ప్రసంగంలో చెప్పి ఉన్నాము, అది కూడా చేయండి. దాని యొక్క చూర్ణమును ఈ తైలంలో కలపాలి. బాగా అర్థమైంది కదా. ముందుగా ఆవ నూనె, జీలకర్ర బాగా ఎచ్చబెట్టిన తర్వాత, బాగా మరిగిన తర్వాత దానిలో 5 గ్రాములు పచ్చకర్పూరం బాగా కలిపి మీరు సంపాదించుకుని ఉంచుకున్న గోరోజనము, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, కస్తూరి, అగురు, అష్టగంధము బాగా మర్దన చేసి ఆ తైలంలో కలపాలి. తర్వాత మనం చెప్పిన వశీకరణ వేళ్ల మూలికలను ఉత్తరేణి గాని, తెల్లమద్ది అనగా అర్జున వృక్షము గాని, బిల్వ వృక్షం యొక్క వేరు గాని చూర్ణము చేసి ఆ చూర్ణమును దానిలో కలిపి జాగ్రత్తగా భద్రపరిచి ఉంచుకోవాలి. ఈ తైలము తయారు చేసిన తర్వాత గ్రహణ దోషం ఉన్నప్పుడు దానికి గ్రహణ దోషం అంటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి గ్రహణమే వస్తే ఆ తైలమును విసర్జన చేసి మరలా తైలమును తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ లేపనము ఎన్ని రోజులు చేయాలి అన్నది మీ విజ్ఞతకు ఆధారపడి ఉంటుంది. ఒక రోజు లేపనం చేసి రాత్రంతా కలుసుకోవచ్చు. అలా వారం రోజులు, 11 రోజులు, 21 రోజు పురుషాంగం నాకు లేపనం చేసుకోవడం వలన పురుషుని యొక్క అంగము రోజు రోజుకి దృఢంగా మారుతుంది, వీర్య పుష్టి పెరుగుతుంది. కాగా సంబంధిత స్త్రీ సంతృప్తికరమవుతుంది. మీరు కూడా అమితానందం పొందగలరు. ఇదే స్త్రీమూర్తులు చేస్తే పురుషునికి ఆకర్షించుకోగలరు. అతని యొక్క పురుషాంగము దృఢంగా మారి మీకు అమితానందమును అందించగలరు. కాగా అదే పురుషుడు ఆ జీవనం మీతో సహజీవనం కూడా చేయగలడు. దివ్యాత్మ స్వరూపులారా, మీకు చెప్పే ప్రయోగములలో అతి సునాయాసమైనది, అతి శక్తివంతమైనది. కాగా మీ భర్తకు ఎప్పుడు మీరు అంటిపెట్టి ఉండేలా చేయగలిగినది. మీ భార్య ఎటువంటి తప్పుడు పనులు చేయకుండా లేదా మీరు కలిసేటప్పుడు అమితానందముతో మీపై అమితమైన ప్రేమను చూపించేందుకు ఇది ఒక సునాయాసమైన మార్గము. ఇది మన భారతీయ సనాతన ధర్మ ఋషులు మనకి అందించిన మార్గములలో ఒకటి. శృంగారమును ఎప్పుడు కూడా చిన్న చూపు చూడవద్దు. శృంగారము చేయలేని వ్యక్తి రాయితో సమానము, చెట్టుతో సమానము, వృక్షముతో సమానము. ఎందుకంటే రాయ వృక్షమే ఈ ప్రపంచంలో శృంగారము చేయలేవు. ఇతర ప్రాణులన్నీ తమ వంతుగా తమ విధానమును అనుసరించి శృంగారము చేస్తూనే ఉంటాయి. ఎందుకంటే కేవలం తమ ఉనికిని చాటుకోవడం కోసం. ఇప్పుడు ఎందుకు ఇది చెప్పవలసి వస్తుంది అంటే ప్రతి వారికి ఇది ఆవశ్యకం. ఎందుకంటే ఈ రోజు చాలా మంది దంపతుల యొక్క ఎడబాటుకు శృంగారమే ఒక కారణమై ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ శృంగారం యొక్క సంతృప్తి లేక చాలా జీవితాలు వీడిపోయి చాలా ఇబ్బందులు పడి మా వరకు వచ్చి వేళ్ల కొలది డబ్బులు ఖర్చు పెట్టి యజ్ఞాలు చేయించి యంత్రాలు పెట్టి తపస్సులు చేసి జపాలు చేసి వారిని తెప్పించుకొని తర్వాత కూడా ఇబ్బందులు పడే వాళ్ళను చాలా మంది మేము చూస్తున్నాం. కాబట్టి మీకోసం, మీ సౌలభ్యం కోసం, మీ జీవిత ఆనందం కోసం, మీ జీవితంలో మరింత అనురాగాన్ని పెంచుకునేందుకోసం, మీ జీవితాన్ని ఆహ్లాదకరం చేసుకునేందుకోసం Ratnasri హిందూ సేవా సమాజ్ తమ బాధ్యతగా మీ ముందు ఉంచుతుంది. దీనిని మీరు వినియోగించుకొని అమితానందమును అనుభవిస్తూ మన పడక గదిలోనే ఇంద్రుని యొక్క స్వర్గ సుఖాలను రుచి చూసి మరి ఆనందకరమైన జీవితమును గడపాలని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు ఉపయోగములు ఉపయోగించుకొని మన జీవితమును ఆనందమయం చేసుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా ఉండాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం. ఎందుకంటే ఈ రోజు ఒక సిగ్గుపడే విషయం ఏమిటంటే, అమెరికా వాడు చెప్పాలా శృంగారం కోసం, ఏ ఇంగ్లీష్ వాడో మనకి శృంగారం గురించి చెప్పాలా? అసలు శృంగారం పుట్టిందే భారతదేశంలో. ఫస్ట్ ప్రేమ జంట ఎవరు? మన భారతదేశం పేరే లవ్ సన్. భారతదేశం అనే పేరు ఎలా వచ్చింది? మొట్టమొదటి ప్రేమికులు శకుంతల, దుష్యంతులు. వారి యొక్క కుమారుడే భరతుడు. అతని పేరు మీదే వచ్చింది భారతదేశం నాకు పేరు. అతని పేరే మన భారతదేశం నాకు వచ్చింది. కాబట్టి మన దేశం భారతదేశం అయింది. అసలు మన దేశం పేరే ఇద్దరు ప్రేమికుల యొక్క కుమారుడి పేరు. అదే ప్రకారంగా నలదమయంతి చరిత్ర, శృంగార నైషధం, ఇవన్నీ first love stories of India. ప్రపంచంలో బట్టలు వాడడం కూడా తెలియని రోజుల్లో మన రాజులు, మన ఋషులు శృంగారం అంటే ఏంటో చూపించారు. శృంగార శాస్త్రం పుట్టిందే మన భారతదేశంలో. మన చక్రవర్తులకి 100 మంది భార్యలు ఉండేవారు. 100 మంది, 150 మంది. జనక మహారాజుకి 365 మంది భార్యలు, కృష్ణునికి 8 మంది భార్యలు, 16,000 మంది గోపికలు. ఇలా చాలా చరిత్రలు ఉన్నాయి. ఈ రోజు ఎవడో నాలుగు ముక్కలు కూడా తెలియని వాడు వచ్చి మనకు శృంగారం గురించి నేర్పుతుంటే మీకేమనిపిస్తుందో? హిందూ గురువులుగా, హిందూ అభ్యాసకులుగా సనాతన ధర్మం యొక్క మనుగడను ఎంతైనా అభివృద్ధి చేయాలనే తహతహలాడే మాలాంటి వారికి చాలా బాధాకరం, చాలా బాధాకరం. అర్థం చేసుకుని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri హిందూ సేవా సమాజ్ ఆచార్య భీమసింగ్ రవికుమార్ ఆర్ ఆఫ్ నిఖిలానంద సాగర్ మహారాజ్.